ఎంత చెప్తున్నారన్నా?
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
కొప్పునూరు.
కొప్పునూరు. ఓకే. అన్ని పళ్ళు అన్ని పళ్ళు వేసినాయా?
డబ్బులు ఎత్తారంట పో.
అన్ని పనులు చేయగలం.
అన్ని పనులు చేయగలవు.
లక్ష యాభై వేలు.
యాభై వేలు.
ఓకే ఫ్రెండ్స్, కొప్పూరు నుంచి వచ్చారు. కొప్పునూరు మాచర్ల దగ్గర అనమాట. లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఈ రైతు అన్న, మీ నంబర్ చెప్పండి, ఫోన్ నంబర్.
తొంభై ఐదు యాభై మూడు ఎనభై ఐదు డెబ్బై రెండు ముప్పై తొమ్మిది.
తొంభై ఐదు యాభై మూడు ఎనభై ఐదు డెబ్బై రెండు ముప్పై తొమ్మిది. మీ పూర్తి పేరండి?
సిరిమామిల్ల మల్లయ్య.
చిరిమామిళ్ళ మల్లయ్య గారు. లక్ష యాభై వేలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఫోన్ నంబర్ ఇచ్చాను, సో కాల్ చేయండి. పెద్ద ఎద్దులు ఇవి,
మూడు మూడు
పందెపు ఎద్దులాగా ఉన్నాయి కదన్నా. ఓకే,
బండిని కూడా లేపాల్సింది.
మూడు మూరలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఏ క్లాస్ అయిన ఎద్దులు.
ఏమనలే.
అన్ని పళ్ళు వేసినాయి పెద్దనా?
అన్ని పనులు
పొడవు ఎంత ఉన్నాయి?
పడవాడకు ఎత్తు అడుగుతారు.
ఎత్తు అడుగుతారు. ఎంత?
అరవై అంగళాలు.
అరవై అంగుళాలు ఉన్నాయి అన్నమాట.